వర్ధన్నపేట్ నియోజకవర్గం గోపాల్పూర్లోని శ్రీ రేణుక ఎల్లమ్మ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రులు ఉత్సవ వైభవంగా కొనసాగాయి. అర్చకులు వేణు శర్మ నాగిల్లా ద్వారా భక్తి శ్రద్ధలతో పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింత రమేష్ గౌడ్ మాట్లాడుతూ గత 13 సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా దేవి శర నవరాత్రులు ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. భక్తుల సహాయంతో కమిటీ యొక్క తీర్మానంతో దేవి శరనవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ సంవత్సరం విగ్రహదాత కొంక స్రవంతి హరిబాబు ఇవ్వడంతో ఈ కార్యక్రమంలో బుఖ్య రాజు, దూలం పరమేష్, బుఖ్య రవి, కిరణ్, దిలీప్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
जय बोलो अम्बे माता के, जय बोलो अम्बे माता के, जय बोलो अम्बे माता के।
అమ్మ అందరికి అతని తీర్థం పెడతారు. ఫోటో తీస్తున్నారా? ఫస్ట్ స్వామి కార్యం. తీర్థం వచ్చిందా నీకు? తీర్థం వచ్చిందా? తీర్థం రాని వారు
కిరణ్ స్వామి.
భోగప్రదాయ నమః, భగవత్యే నమః, భవరోగహరాయ నమః, భవ్యాయ నమః, శుభ్రాయ నమః, పరమమంగళాయ నమః, భవాన్యే నమః, చంచలాయ నమః, గౌర్యే నమః, చారుచంద్రకళాధరాయ నమః, విశాలాక్షే నమః, విశ్వమాత్రే నమః, కళ్యాణ నిలయాయ నమః, కమలాసనాయ నమః, అనంతాసనాయ నమః, వృత్తిపీనాపయోధరాయ నమః, అంబాయే నమః, సంహారమదన్యే నమః, మృడాన్యే నమః, నమః, పుణ్యాయ నమః, సంగరహితాయ నమః, స్థితి సంహారకారిణ్యే నమః, నమః, నిత్యసుందర్యే నమః, సచ్చిదానంద లక్షణాయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. బోల్ అంబ మాతా కీ. ధూపమాఘ్రాపయామి. పూర్ణం దదాతి. ఆనంద మంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కరోమి. ఓం ధాతా పురస్తాద్ధముదాజహార శుక్రప్రవృద్ధాంతర్యస్వః సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవ అక్షనిత్యం విశ్వనారాయణ. మూడు సార్లు ప్రదక్షిణ. విశ్వనారాయణ విశ్వమేవేదం ఏతత్వ విశ్వముపజీవతి కపిం విశ్వస్యాత్మే ఈశ్వరకం శాశ్వతం శివమచ్యుతం నారాయణ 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 నారాయణ
అయ్యగారు, బర్త్డే ఇవాళ హరీష్. అయ్యగారు, అయ్యగారు, శర్మ హరీష్ బర్త్డే జర.
ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే.
దారా, ఇక్కడ కూర్చోరా. అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో.
నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామయికిదే నీరాజనం. రాజనం బంగారు తల్లికిదే నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. సకల హృదయాలలో వృద్ధి ప్రేరణ చేయుత బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. అంబ నీకిదిగో మంగళ త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. శ్రీచక్ర స్థిరమైన శ్రీ లలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరి పుణ్య భాగ్యాల రాశి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, బిడ తాంబూలం సమర్పయామి. ఒక రూపాయి నాణ తాంబూలం అక్కడ పెట్టండి. సహిత తాంబూలం సమర్పయామి. అందరూ అనండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం విభావసు అనంత పుణ్యఫలదం అతః శాంతిం ప్రయశ్చ మే. దక్షిణా సహిత తాంబూలం సమర్పయామి. బోలం నిలబడండి.
శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరమునకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప చాపధరణి పరణ పావనమైన నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. చిరునవ్వు లలికించు శ్రీదేవి ఎదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కల్వరేకుల వంటి కన్నుల తల్లి నీరాజనం. ముదమార మోహమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటమున దాల్చు సౌందర్య లహరికిదే నీరాజనం.
శ్రీమాత్రే నమః. గోపాలపురం ఎల్లమ్మ ఆర్చ్ ముందు నిర్వహిస్తున్నటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 13 సంవత్సరాల నుంచి మా కాలనీలో బ్రహ్మాండోపేతంగా అమ్మవారిని కొలుచుకుంటున్నాం. దీనికి గాను సంస్కృతి సాంప్రదాయాలను మనం పరిరక్షించుకోవడానికి బతుకమ్మలను ఆడడం, తర్వాత దేవివారి కోలాటం, తర్వాత దేవివారిని తీసుకుపోయేటప్పుడు కూడా రోజొక అమ్మవారుగా మనం కొలుచుకుంటున్నాం. తర్వాత అమ్మవారిని తీసుకెళ్ళేటప్పుడు కూడా మహిళలందరం ఒకే తీరుగా యూనిఫామ్ ధరించి అమ్మవారికి కోలాటాలు చేస్తూ సాగనంపుకుంటున్నాం. ఈ రకంగా మా కాలనీలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇలాంటి కార్యక్రమాల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవడానికి మనం అందరం కృషి చేయాలని మహిళామణులందరికీ, భక్తులందరికీ కూడా సదా ప్రార్థిస్తూ అమ్మవారికి మా మీద కృప దయ ఉండాలని, ఎల్లవేళలా మమ్మల్ని రక్షించాలని, మా పిల్లల్ని పాపల్ని అందరినీ కూడా మా గోపాలపుర వాస్తవ్యులను సర్వేజన సుఖినో భవంతు అందరినీ కూడా రక్షించాలని కోరుకుంటూ మేము మా శక్తి కొలది అమ్మవారికి చేస్తున్నాం. మేము ఎంత చేసినా అమ్మవారికి మేము చేసేవాళ్ళం కాదు, కానీ మా శక్తి కొలది చేస్తాను. అమ్మవారు మమ్మల్ని కరుణించి మమ్మల్ని అందరినీ బాగా కాపాడతారని విన్నవించుకుంటూ జై బోలో అంబే మాతాకి.
నీ పేరు చెప్పు, నీ పేరు.
నా పేరు హేమాదేవి. నేను తెలుగు పండిట్గా వర్క్ చేస్తున్నాను, టీచర్గా వర్క్ చేస్తున్నాను.
జై భవాని.
గత 13 సంవత్సరాల కాంచెల్లి మేము శ్రీ రేణుకా ఎల్లమ్మ కాలనీ కానీ, ఆర్చి వద్ద కానీ, రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గరనే కానీ 13 సంవత్సరాల కాంచెల్లి అమ్మవారిని రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ప్రతి ఒక్కరూ భక్తులందరూ మరియు ఫస్ట్ నుంచి కూడా నా వెంట ఉండి మేమున్నాం అనుకొని అందరూ ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చుకొని కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి యువకులు, మహిళలు మరియు దాతలు కూడా మేము ఏ ఇంటికి పోయినా కానీ మనం పండుగ చేసుకుంటామనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నాము, మీకు ఎంత ఖర్చు చేయండి అనే ఆలోచనతోటి చేస్తున్నటువంటి భక్తులందరికీ నా యొక్క రేణుకా ఎల్లమ్మ కాలనీ తరపుకెళ్ళి కృతజ్ఞత వందనాలు తెలుపుకుంటున్నాను. మరియు ప్రతిసారి కూడా ఎవరిని అడిగినా కానీ విగ్రహదాతలు మేమున్నామని విగ్రహాలు ఇవ్వడము, అన్నదానానికి రైస్ ఇవ్వడము, వాళ్ళు తోచినంత అమౌంట్ ఇవ్వడము, దానివల్లనే మేము ఇప్పటి వరకు 13 సంవత్సరాల కంచెలు కూడా సక్సెస్ఫుల్గా జరుపుకుంటున్నాం. కాబట్టి మహిళా మనులు కూడా ప్రతిసారి కూడా ఇక్కడ మేము పెట్టినప్పుడు బతుకమ్మ ఆటలు కానీ కోలాటాలు కానీ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మహిళా మనులు కూడా యూనిట్గా ఐక్యత ఉన్నారు. ఇప్పుడు ఇంకా మున్ముందు కూడా ఇదే విధంగా చేసుకుంటామని కోరుకుంటూ ఈసారి విగ్రహదాత ఇచ్చినటువంటి కొంక హరిబాబు గారు, కాంగ్రెస్ పార్టీ 56వ డివిజన్ అధ్యక్షులు, మన అన్నదాత కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నటువంటి వల్లాల రాజు గౌడ్ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ జై భవానీ.
నీ పేరు చెప్పు, నీ పేరు.
చింతా రమేష్ గౌడ్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.